సాఫ్ట్వేర్ ఉద్యోగులకి షాకుల మీద షాకులు తగులుతూ ఉన్నాయి. వివిధ కారణాలను చూపించి IT రంగంలో ఉన్నటువంటి దిగ్గజ IT కంపెనీలు ఆ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులను తొలగిస్తూ ఉన్నాయి. భారీగా layoffs ని అయితే ప్రకటిస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే దిగ్గజ IT కంపెనీలైనటువంటి గూగుల్ ఆ సంస్థలో పనిచేస్తున్నటువంటి కొంతమంది ఉద్యోగులను అయితే తొలగించడం జరిగింది. ఆ తర్వాత మైక్రోసాఫ్ట్ సంస్థ ఆ సంస్థలో పనిచేస్తున్నటువంటి కొంతమంది IT ఉద్యోగుల్ని తొలగిస్తూ నిర్ణయం తీసుకుంది. వారికి పింక్ స్లిప్స్ ఇచ్చేసింది. ఆ తర్వాత ఇంటెల్ సంస్థ, ఇంటెల్లో పనిచేస్తున్నటువంటి 25,000 మంది IT ఉద్యోగులకి స్వస్తి చెప్పింది. నిజంగా ఇంటెల్లో పనిచేస్తున్నటువంటి 25,000 మంది ఉద్యోగులను అయితే ఆ సంస్థ విధుల నుంచి అయితే తొలగించింది. ఆ తర్వాత టీసీఎస్ సంస్థ వివిధ కారణాలను చూపించి ఈ మధ్య కాలంలో 12,000 మంది IT ఉద్యోగులను అయితే వారి ఉద్యోగాల నుంచి తొలగించడం జరిగింది. నెక్స్ట్ ఇన్ఫోసిస్ సంస్థ సీనియర్లను తొలగించి కొంతమంది ఫ్రెషర్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఫ్రెషర్స్ని రిక్రూట్ చేసుకుంటూ ఇన్ఫోసిస్ ఒక కొత్త అడుగేసింది. ఆ తర్వాత ఇప్పుడు అంటే IT దిగ్గజ కంపెనీ అయినటువంటి ఒరాకిల్ భారతదేశంలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగులకి భారీ షాక్ ఇచ్చింది. అదేంటయ్యా అంటే భారతదేశంలో ఉన్నటువంటి ఆ కంపెనీలో పనిచేస్తున్నటువంటి IT ఉద్యోగుల్లో 10% ఉద్యోగస్తుల్ని తొలగిస్తూ ఇప్పుడు ఒరాకిల్ నిర్ణయం తీసుకుంది. ఒరాకిల్ ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది? 10% అంటే ఒరాకిల్లో ఇప్పటి వరకు భారతదేశ వ్యాప్తంగా ఎంతమంది పనిచేస్తూ ఉన్నారు, వారిలో 10% అంటే ఎంతమంది వారి ఉద్యోగాలను కోల్పోయే అవకాశం ఉంది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. సాఫ్ట్వేర్ జాబ్స్ గాల్లో దీపాలేనా? భారతీయ ఉద్యోగుల మీద ఒరాకిల్ పిడుగు. భారతీయ ఉద్యోగులపై ఒరాకిల్ పిడుగు. దాదాపు 10% మందిని తొలగించినట్లుగా సమాచారం. దేశంలో 28,000 మందికి పైగా ఆ సంస్థలో ఉద్యోగులు. IT సెక్టార్లో ఉన్న వారికే కాదు, ఇందులో కెరియర్ స్టార్ట్ చేయాలనుకునే వారికి కూడా ఇప్పుడు IT కంపెనీలు అయితే షాక్ ఇస్తూ ఉన్నాయి. లక్షల్లో ప్యాకేజీలు, వీకెండ్ పార్టీలు, ఫారిన్ ట్రిప్పులు ఇదంతా ఒకప్పటి మాట. ఇప్పుడు ఎప్పుడు జాబ్ పోతుందో అని IT ఉద్యోగులు అయితే నిజంగా వణికిపోతూ ఉన్నారు. ఇంతకుముందు IT సంస్థల్లో పనిచేసేటువంటి ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగులకి పిల్లనివ్వాలన్నా కూడా వారు ఆలోచన లేకుండా ప్యాకేజ్ అంతా చూసుకొని ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే ఈ సాఫ్ట్వేర్ రంగం కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉంది. వివిధ కారణాల వల్ల సాఫ్ట్వేర్ సంస్థల్లో పనిచేసేటువంటి వారికి చరమగీతం పాడుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే గతంలో చూసుకున్నట్లయితే IT కంపెనీల్లో లక్షల్లో ప్యాకేజీలు, వీకెండ్లో పార్టీలు, ఫారిన్ ట్రిప్లు ఇదంతా ఒకప్పుడు ఉండేది. కానీ ఇప్పుడు ఎప్పుడు జాబ్ పోతుందో అని IT ఉద్యోగులు అయితే వణికిపోతూ ఉన్నారు. దిగ్గజ IT సంస్థలు గత కొంతకాలంగా ఉన్న పలంగా ఉద్యోగులను తొలగిస్తూ ఉన్నాయి. అందువల్ల సాఫ్ట్వేర్ ఉద్యోగులు అయితే మరింతగా వణికిపోతూ ఉన్నారు. ఇకపై సాఫ్ట్వేర్ జాబ్స్లో గాల్లో దీపాలైనా అని అంతా చర్చించుకుంటూ ఉన్నారు. తాజాగా ప్రపంచంలోని అతిపెద్ద సాఫ్ట్వేర్ కంపెనీల్లో ఒకటైనటువంటి ఒరాకిల్ భారతీయ ఉద్యోగులకైతే షాక్ ఇచ్చింది. 10% మందిని తొలగిస్తున్నట్లుగా సమాచారం అందింది. ఇప్పటికే ఆ 10% మందిని తొలగించినట్లుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. దేశంలో 28,000 మందికి పైగా ఆ సంస్థలో ఉద్యోగులు ఉన్నారు. వారిలో 10% మందిని తొలగించినట్లుగా సమాచారం అందుతుంది. బెంగళూరు, హైదరాబాదు, చెన్నై, ముంబై, పూణే, నోయిడా, కలకత్తాలో వేలాది మంది ఉద్యోగాలు కోల్పోయినట్లుగా తెలుస్తోంది. ఈ తొలగింపులు ప్రధానంగా సాఫ్ట్వేర్ డెవలప్మెంట్, క్లౌడ్ సేవలు, కస్టమర్ సపోర్ట్లోని టీంలను ప్రభావితం చేశాయి. అయితే ఇది కక్షపూరిత చర్యగా కొంతమంది భావిస్తూ ఉన్నారు. తొలగింపులకి కొన్ని రోజుల ముందు ఒరాకిల్ CEO lorry Wilson అతను ఓవల్ కార్యాలయంలో అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ను కలవడం జరిగింది. వారి చర్చల్లో భాగంగా భారతీయ ఉద్యోగుల తొలగింపు అంశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ సమావేశం ముగిసిన వెంటనే ఒరాకిల్ మౌలిక సదుపాయాలను ఉపయోగించి ఏఐను అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటాను ప్రాసెస్ చేయడానికి ఓపెన్ ఏఐతో భారీగా ఒప్పందాలను అయితే ప్రకటించింది. ఈ చర్య వల్లే దెబ్బతిన్నటువంటి దేశం భారతదేశం మాత్రమే కాదు, అమెరికా, కెనడా, మెక్సికోలోని ఒరాకిల్ సిబ్బంది కూడా ప్రభావితమయ్యారు. దీనివల్ల వందల వేల మంది ఉద్యోగులైతే నిరుద్యోగులుగా మారారంటూ కూడా నివేదికలు అయితే తెలియజేస్తూ ఉన్నాయి. సియాటిల్లో 150 మందికి పైగా ఉద్యోగులు ఉద్యోగాల నుంచి తొలగించబడ్డారు. కృత్రిమ మేధస్సు కోసం ప్రపంచ వ్యాప్తంగా పోటీ ప్రాధాన్యతలను తిరిగి రూపొందిస్తుంది. సాఫ్ట్వేర్తో పాటుగా సాఫ్ట్ బ్యాంక్తో 500 బిలియన్ స్టార్గేట్ ప్రాజెక్ట్ని అయితే అనుసంధానించడానికి ఓపెన్ ఏఐతో ఒరాకిల్ ఒప్పందం చేసుకున్నట్లుగా యుఎస్ డేటా సెంటర్లో భారీగా పెట్టుబడులు పెట్టబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఈ ఖర్చుల్ని సమతుల్యం చేయడానికే ఒరాకిల్ ఇతర రంగాల్లో ఉద్యోగస్తులను, ఉద్యోగులను తగ్గిస్తుందంటూ కూడా విశ్లేషకులు అయితే భావిస్తూ ఉన్నారు. భారతదేశంలో ఒరాకిల్ ప్రయాణం చూసుకున్నట్లయితే 20 సంవత్సరాల క్రితం భారతదేశంలోకి ఒరాకిల్ ప్రవేశించింది. బెంగళూరు, హైదరాబాదు, చెన్నై, ముంబై, పూణే, నోయిడా, కోల్కతా వంటి ప్రధాన నగరాల్లో కార్యాలయాలతో దేశంలోని అతిపెద్ద IT యజమానుల్లో ఒకటిగా ఈ ఒరాకిల్ సంస్థ ఎదిగింది. సాఫ్ట్వేర్ అభివృద్ధి, క్లౌడ్ సేవలు, కస్టమర్ మద్దతుతో దాని ప్రపంచ కార్యకలాపాలకు శక్తినిస్తూ కూడా భారతదేశం కంపెనీకి వ్యూహాత్మకంగా కేంద్రంగా అయితే ఉంటూ వచ్చింది. అయితే ఇప్పుడు కనుక మనం చూసుకున్నట్లయితే సాఫ్ట్వేర్ రంగం నిజంగా ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు అనేక అనేక కంపెనీలు అయితే ఆ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులను అయితే ఉద్యోగాల నుంచి తొలగిస్తూ ఉన్నారు.
అసలు మైక్రోసాఫ్ట్ సంస్థలో ఎవరైతే ఈ కృత్రిమ మేధానం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కనిపెట్టారో, రూపొందించారో వారే ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల, ఆ టెక్నాలజీ వల్ల ఉద్యోగాలను కోల్పోవాల్సి వచ్చింది. నిజంగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో 10 మంది డెవలపర్సు, 10 మంది ప్రోగ్రామర్సు ఒక రోజులో రాసేటువంటి కోడ్ ఏదైతే ఉందో అది కొన్ని క్షణాల్లోనే ఈ ఏఐ టెక్నాలజీ ద్వారా చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ ప్రభావం భారీగా IT ఉద్యోగుల మీద అయితే పడుతూ ఉంది. నిజంగా IT ఉద్యోగులు బంబేలెత్తుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. గూగుల్ సంస్థ, ఆ సంస్థలో పనిచేసిన వారిని తొలగించడం జరిగింది. ట్రస్ట్గా పేరున్నటువంటి, అంటే ఒక నమ్మకమైనటువంటి సంస్థగా పేరున్నటువంటి టీసీఎస్, ఆ టీసీఎస్ కూడా 12,000 మంది ఉద్యోగుల్ని తొలగిస్తూ నిర్ణయం తీసుకుంది. అంటే వివిధ కారణాలు చూపిస్తూ ఉన్నారు. వీరేంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఒకటైతే, ఇంకొకటి కాస్ట్ కటింగ్ చేసుకునే దాంట్లో భాగంగా, ఇంకొకటి IT రంగంలో రెసిషన్ రావడం వల్ల, వివిధ కారణాలను చూపిస్తూ అధిక ఖర్చులను తగ్గించుకునే దాంట్లో భాగంగా ఇప్పుడు కొంతమంది ఉద్యోగులను అయితే ఈ IT సంస్థలు తొలగిస్తూ ఉన్నాయి. దీంతో నిజంగా IT రంగంలోకి ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే భయపడాల్సినటువంటి పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. నిజంగా ఇప్పుడు ఎవరైతే బీటెక్ పూర్తి చేసుకొని, అలాగే ఎంటెక్ పూర్తి చేసుకొని, ఎంసీఏ, బీసీఏ ఇలా గ్రాడ్యుయేట్లు కానీ అండర్ గ్రాడ్యుయేట్ కానీ ఎవరైతే ఉంటారో వారు భయపడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఏంటంటే ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగాలు వస్తే ఆ ఉద్యోగం ఎన్ని రోజులు ఉంటుందో, ఎప్పుడు పోతుందో తెలియదు అనేటువంటి భయాందోళనలు అయితే వాళ్ళు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలోనే అంటే వాటన్నింటికీ చెక్ పెడుతూ ఇన్ఫోసిస్ ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే సీనియర్ల నియామకం ఆపేసింది. కానీ కొంతమంది ఫ్రెషర్స్ని మాత్రం నియమించుకునేటువంటి అవకాశం ఉంది. 19,000 మంది ఫ్రెషర్స్ని తీసుకుంటున్నట్లుగా ఆ సంస్థ CEO కూడా తెలియజేశారు. కాబట్టి సాఫ్ట్వేర్ రంగం ఒడిదుడుకుల్లో ఉన్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు దిగ్గజ IT కంపెనీలు కూడా ఆ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి కొంతమంది సాఫ్ట్వేర్ ఉద్యోగుల్ని తొలగించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. నైపుణ్యం కలిగిన వాళ్ళని అట్టి పెట్టుకుంటున్నారు, కానీ నైపుణ్యం కాస్త తక్కువ ఉన్న వాళ్ళని వాళ్ళు ఉపేక్షించేటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు లేదు అంటూ కూడా కొంతమంది నిపుణులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. Thank you so much.